బలిపీఠము మీద నుండి తీసిన నిప్పుతో పాపానికి పరిహారం ఎలా జరుగుతుంది?
బలిపీఠము మీద నుండి తీసిన నిప్పుతో అంటే బలిపీఠం మీద ఉన్నటువంటి నిప్పు ఈ పంచభూతాలలోని అగ్ని కాదు.
హ్మ్.
పంచభూతాలలో ఉండే అగ్ని అయితే పెదవులకు తగిలిస్తే మూతి కాలిపోతుంది, పాపం పోదు,
హ్మ్. హ్మ్.
అసలు వాడికి మూతే లేకుండా పోతుంది. అది పరిశుద్ధాత్మ అగ్ని.
హ్మ్.
పంచభూతములలోని అగ్ని ద్వారా పాపము ఎవ్వరికి పరిహారం కాదు.
హ్మ్.
ఒళ్ళు కాలిపోతుంది, చచ్చిపోతారు,
హ్మ్. అవును.
ఒంటికంతా కాలిన గాయాలు అవుతాయి అంతే, కాలిన గాయాలు.
హ్మ్.
కానీ ఇది కూడా ఏషియాలోనే అడిగే ఆరోగ్యం అన్నారు వాళ్ళు.
6-6.
అదే అదే అంటే అక్కడ యెషయాకు బలిపీఠము మీద నుండి యెషయా 6:6, అప్పుడు ఆ సెరాఫుల్లో ఒకడు తాను బలిపీఠము మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యుద్ధకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలిన గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయెను అని.
హ్మ్. హ్మ్.
కనుక ఈ అగ్నికి ఉండే గొప్ప లక్షణం ఏంటంటే దహించటం కదా.
హ్మ్. అవును.
అగ్ని దహిస్తుంది.
అవును.
అడవులు, గ్రామాలు,
హ్మ్.
ఇళ్ళు మొత్తం, ఊళ్ళు మొత్తం అంతా దహించేస్తుంది.
హ్మ్.
ఆ దహించే లక్షణం కలిగిన దైవ వ్యక్తిత్వము యెహోవా దేవునిలో, త్రియేక దేవునిలో దహించే తత్వము కలిగిన ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుడు.
హ్మ్.
ఇంతకుముందు మనం చూసిన యెషయా 4వ అధ్యాయంలోనికి రండి, అక్కడ చూద్దాం. యెషయా 4:4,
తీర్పు తీర్చు ఆత్మల వలన దహించు ఆత్మ వలన ప్రభు సీయోను కుమార్తెలకున్న కల్మషమును కడిగివేయినప్పుడు.
దహించు ఆత్మ వలనను అన్నాడు కదా.
అవును.
తీర్పు తీర్చు ఆత్మ, దహించు ఆత్మ వలన ఏం చేస్తున్నాడట ప్రభువు?
దహించు ఆత్మ
సీయోను కుమార్తెలకున్న కల్మషం కడిగి వేయనప్పుడు అంటే తొలగించేస్తున్నాడు.
కడుగువేయును. హ్మ్.
కల్మషమును తొలగించడము దేని వలన అంటే పరిశుద్ధాత్మ వలన, దహించే ఆత్మ వలన.
హ్మ్.
ఆ దహించే ఆత్మనే అక్కడ బలిపీఠం మీద ఉన్నటువంటి అగ్నిగా చూపిస్తున్నాడు.
హ్మ్.
అది దేవుని సన్నిధిలో బలిపీఠం ఉంది.
హ్మ్.
ఎక్కడ ఈ సెరాఫులందరూ ఆరేసి రెక్కలు కలిగి రెండేసి రెక్కలతో ఎగురుతూ, రెండేసి రెక్కలతో ముఖము కప్పుకొని, రెండేసి రెక్కలతో కాళ్ళు కప్పుకొని ఆ దేవుని పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగలు స్తుతిస్తున్నటువంటి పరలోక దర్బారులో ఒక బలిపీఠం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
మరి అక్కడ ఈ భూమి మీద ఉన్నటువంటి పంచభూతాల్లో ఒకటే అగ్ని అక్కడ ఉండదుగా.
అవును.
ఆ అగ్ని వేరు.
అవును.
పరిశుద్ధాత్మ దేవుడే, త్రియేక దేవునిలోని మూడవ వ్యక్తిత్వమే అగ్ని అనే స్వరూపంలో అక్కడ కనబడుతూ ఉంటాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
మనం ప్రకటన గ్రంథంలోకి వస్తే 5వ అధ్యాయములో 6లో ఆ కన్నులు భూమి ఎందంతటికి పంపబడిన దేవుని 7 ఆత్మలు అంటాడు.
హ్మ్.
5, 6 చివరి భాగంలో
హ్మ్.
పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఇక్కడ కన్నులతో పోల్చాడు ప్రతీకాత్మకంగా.
హ్మ్. హ్మ్.
కానీ అదే పరిశుద్ధాత్మ దేవుణ్ణి 4వ అధ్యాయంలో 5వ వచనం మీరు చూస్తే, ఆ సింహాసనం ఎదుట 7 దీపములు ప్రజ్వలించుచున్నవి, మండుచున్నవి.
హ్మ్. హ్మ్.
అవి దేవుని 7 ఆత్మలు.
హ్మ్.
దేవుని 7 ఆత్మలు మండుతున్న అగ్నిజ్వాలల్లాగా ఉన్నాయి. కాబట్టి పరలోకంలో ప్రతీకాత్మకంగా సాదృశ్యరూపకంగా త్రిత్వంలోని మూడవ వ్యక్తి అయిన పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని అనే ఆకారంలో కనబడుతుంటాడు.
హ్మ్.
అంటే అత్యంత ఉన్నత స్థాయికి చెందిన పరిశుద్ధతకు ఆయన ప్రతీక.
హ్మ్.
ఆయన పేరే పరిశుద్ధాత్మ. ఆయన పేరే పరిశుద్ధాత్మ. ఇంకా అపవిత్రత కానీ, అక్రమము కానీ, అతిక్రమము కానీ, ఏ విధమైనది చెడు కానీ ఆయన సహించడు, ఆయన ఒప్పుకోడు, కాంప్రమైజ్ కానీ కాడు అని అర్థం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతటి పరిశుద్ధత కలిగిన వాడు బలిపీఠం మీద అగ్నిలాగా మండుతూ కనబడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ బలిపీఠం మీద ఉన్నటువంటి నిప్పులు అవి కూడా కాలుతా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ నిప్పులు తీసుకొచ్చి తగిలించాడు.
హ్మ్.
అది తగిలితే ఎలా పోతుంది అని అంటే పాపములను దహించే అగ్ని అది.
హ్మ్.
యెషయా 4వ అధ్యాయంలో ఉన్నటువంటి దహించు ఆత్మ వలన వాళ్ళ దోషమును తొలగించేస్తానన్నాడు ఆ అగ్ని.
హ్మ్. హ్మ్.
అందుచేత అందులో అసహజమేమి లేదు. మీకు నాకు మనందరికీ కూడా ఈ అగ్ని అనేది మనల్ని తాకాలి.
హ్మ్.
మన కన్నులకు, మన నాలుకలకు, పెదవులకు, మన శరీరం, ఆత్మ, ప్రాణం యావత్తుకు ఆ అగ్ని స్పర్శ మనకు దొరికితే మనకు పరాకాష్ఠ స్థాయి పరిశుద్ధత వస్తుంది.
హ్మ్. హ్మ్.
లేకపోతే మనకు రాదు.
హ్మ్.
అది విషయం.
Thank you గారు.